పల్లవి హాల్లో కూర్చొని ఇక తన చేతికి దెబ్బ తగులుతుందనమాట. అది క్రీమ్ రాసుకుంటూ ఉంటుంది. ఇక చరణ్ గమనించి ఏమైంది పల్లవి ఏం చేస్తున్నావు అనగానే, ఏం లేదు మన కాలేజ్లో ఆ రౌడీలు బాంబు పెట్టారు కదా, ఆ టైంలో ఏదో గీసుకున్నట్టుంది, చేతికి దెబ్బ తగిలింది, మందు రాసుకుంటున్నాను అని చెప్పి పల్లవి అన్నంతోని ఏది టివ్వు నువ్వే ఎలా రాసుకుంటావు నేను రాస్తాను అని చెప్పి చరణ్ చాలా కేరింగ్గా క్రీమ్ రాస్తూ ఉంటాడనమాట. ఇక పల్లవి ఏమో చాలా ఎమోషనల్గా పల్లవిని అదే చరణ్ని అలా చూస్తూ ఉంటుంది ప్రేమగా. ఇక ఇటు పక్క చంటి ఏమో బామ్మతో అంటూ ఉంటాడు, బామ్మ చరణ్ అన్నయ్యకి డ్యూయల్ రోల్ ఎక్కువైపోయింది, అటు అమ్మ వాళ్ళ దగ్గర ఒకలా ఉంటున్నాడు, పల్లవి దగ్గర ప్రేమగా ఉంటున్నాడు, ఇదంతా మనం ఫుల్ స్టాప్ పెట్టాలంటే వాళ్ళిద్దరికి త్వరగా ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి చేయాల్సిందే బామ్మ అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇంకా సుమలత వీళ్ళందరూ అక్షిత శాన్వి అందరూ ఉంటే ఇక బామ్మ చెప్తూ ఉంటుంది. అక్కడ పల్లవి చరణ్ కూడా ఉంటారనమాట. ఇక చంటి ఉంటాడు. ఇక బామ్మ చెప్తూ ఉంటుంది త్వరగా వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ చేయాల్సిందే అని చెప్పి అనగానే, త్వరగా అంటే ఏంటి అత్తయ్య ఇప్పటికిప్పుడు అంటే ఎలా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇప్పటికిప్పుడు అంటే గంట అరగంటలో అన్నానా ఏంటి, రేపే కదా ఎంగేజ్మెంట్, చాలా టైం ఉంది మనం చేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఇక పల్లవి ఏమో సిగ్గుపడుతూ ఆనందపడుతూ ఉంటుంది. చరణ్ ఏమో ఏంటి రేపే ఎంగేజ్మెంటా అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.